కలకత్తా ఆర్జీ కార్ మెడికల్ కాలేజీలో అత్యంత పాశవికంగా ముప్పై ఒక్క సంవత్సరాల మెడికో మీద జరిగిన అత్యంత హేయమైనటువంటి అత్యాచారం, హత్యని సిఐటియు తీవ్రంగా ఖండిస్తున్నది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో సిఐటియు అన్ని జిల్లాల్లో నిరసన తెలియజేస్తూ ఉంది. ఈ సందర్భంగా నిర్భయ వన్ మించిపోయే విధంగా నిర్భయ వన్ జరిగిన ఘటన బస్సులో జరిగింది. కానీ ఇది ఒక ఉన్నతమైనటువంటి వైద్యశాలలో మెడికో స్టూడెంట్ మీద ఈ అత్యాచారం జరిగింది. జరిగిన తర్వాత ఆ మెడికల్ కాలేజీ ప్రిన్సిపాల్ తల్లిదండ్రులకి మీ అమ్మాయి సివియర్గా జ్వరం పడిందని, అలాగే తర్వాత ఆత్మహత్య చేసుకుందని, తల్లిదండ్రులు వచ్చిన తర్వాత కూడా మూడు గంటల సేపు అమ్మాయిని కనీసం చూపించడానికి కూడా నిరాకరించి తల్లిదండ్రులు బోరును ఏడుస్తున్నా కూడా పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేయడం అనేటువంటి జరిగింది. ఈ ఘటనకు సంబంధించినటువంటి సాక్ష్యాధారాలు లేకుండా మరుసటి రోజే పక్కనే ఉన్నటువంటి గదిని కూల్చివేయడం జరిగింది. దీన్ని సమర్థిస్తూ కమిషనర్ ఆఫ్ పోలీస్ ప్రిన్సిపాల్కి క్లీన్ చిట్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా అధికారులు, పోలీస్ అధికారులు కుమ్మక్కై ఈ హత్యని రూపుమాపడానికి, దాని ఆధారాలు లేకుండా చేయడానికి చేశారు. అలాగే మ్యాచురీలో అంతకు ముందు ఉన్నటువంటి మూడు శవాలను పక్కన పెట్టి ఆగమేఘాల మీద మెడికో యొక్క శవాన్ని కాల్చివేయడం అనేటువంటిది జరిగింది. ఆధారాలు లేకుండా చేయాలని, అలాగే ఘటన జరిగినటువంటి ప్రాంతంలో ఆధారాలు లేకుండా కనిపించకుండా ఉండడానికి దాన్ని కూల్చివేయడం కానీ, ఈ ఘటనలన్నీ కూడా చూసినట్లయితే ఈ మెడికో మీద జరిగినటువంటి అత్యాచారం ఏదో ఒక ఆకతాయిగా జరిగినటువంటిది కాదు, ఒకరు చేసినటువంటిది కాదని, కనీసం ముగ్గురు నుంచి ఐదుగురు ఈ ఘటనలో పాల్గొని ఉంటారని పోస్ట్ మార్టం యొక్క నివేదిక అనేటువంటి తెలియజేస్తూ ఉంది. దీని మీద పెట్టినటువంటి ఈ కేసులు అనేటువంటి చాలా నామాత్రంగా ఉన్నాయని, అలాగే ఈ ఆధారాలను లేకుండా చేయడం కానీ చూసినట్లయితే ప్రభుత్వమే దీన్ని బలపరచడం అనేటువంటి జరిగింది. ప్రిన్సిపాల్ని రాజీనామా చేయించి మళ్ళా ఇంతకంటే పెద్ద మెడికల్ కాలేజీకి స్థానంలో ఆయన ప్రిన్సిపాల్గా నియమించడం, దాన్ని బట్టి ప్రభుత్వం దీని వెనక ఉన్నది. టీఎంసీ ప్రభుత్వం యొక్క సహాయం లేకుండా ఈ పోలీస్ అధికారులు కానీ అలాగే ప్రిన్సిపాల్ కానీ వాళ్ళని కాపాడేదానికి, దోషుల్ని కాపాడేటువంటి విధంగా వ్యవహరించడాన్ని సిఐటియు తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అలాగే మమతా బెనర్జీ ఆమె నిరసన తెలియజేస్తుంది. ఎవరికి వ్యతిరేకంగా మమతా బెనర్జీ నిరసన తెలియజేస్తున్నారని అడుగుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని బాధ్యత. మమతా బెనర్జీ స్వయంగా ఆరోగ్య శాఖ మంత్రి, హోంశాఖ మంత్రి, రెండు శాఖలకి కూడా బాధ్యత ఆమె వహిస్తున్నారు. అలాంటి ముఖ్యమంత్రి ఉండి రెండు ఈ ముఖ్యమైనటువంటి శాఖలను పరిశీలిస్తూ కూడా ఈ ఘటన మీద ఎఫ్ఐఆర్ వెంటనే ఫైల్ చేయలేదని కలకత్తా హైకోర్టు హెచ్చరించింది. అలాగే హై హైకోర్టు అసలు ఈ ఆందోళన కాదుని ఆందోళన అణిచేయాలని చెప్పేసి ఆందోళన లేకుండా చేయాలని కలకత్తా కోర్టును ప్రభుత్వం కోరింది. దాన్ని నిరాకరించి ఇటువంటి ఘటనలు జరిగినప్పుడు ఆందోళన చేయడం సహేతుకమే అనేది ఇది భవిష్యత్తులో కూడా ఏ ఉద్యమాలకైనా కూడా ఈ హైకోర్టు తీర్పు అనేటువంటిది ఉపయోగిస్తుంది. అలాగే ఈ తీర్పుని హై సిబిఐ కేసు తీసుకోవడం అనేటువంటి జరిగింది. అలాగే పది మందితో ఒక భద్రతకు సంబంధించినటువంటి కమిటీని ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. కానీ ఏదైనా పురుషాధిపత్యం ఉన్నటువంటి సమాజంలో దీన్ని నివారించడానికి, దీన్ని కంట్రోల్ చేయడానికి చట్టాలు మాత్రమే సరిపోదు. ప్రభుత్వాలకు ఒక లక్ష్యం అనేది ఉండాలి. ప్రభుత్వాలు వాటిని పట్టించుకోవాలి. వాటిని నివారించడానికి తీవ్రమైనటువంటి చర్యలకు పూనుకోకపోవడం వల్లనే నిర్భయ వన్ మించే విధంగా నిర్భయ టూ జరగడం అనేటువంటిది చాలా తీవ్రమైన విషయం. సమాజం తల వంచుకోవాల్సినటువంటి పరిస్థితి. మెడికో మీద శరీరంలో ఉన్నటువంటి గాయాలు అత్యంత కిరాతకమైనటువంటి పద్ధతిలో అమ్మాయిని కాల్చి ఆ అమ్మాయి మీద హత్య, అలాగే గాయాలు అనేటువంటిది ఉన్నాయి. మెడ మీద ఎనుము ఎముక ఇరిగిపోయింది. బోన్లన్నీ కూడా అనేక చోట్ల ఎముకలు ఇరిగి ఉన్నాయి. అలాగే శరీరం అంతా కూడా తీవ్రంగా దెబ్బతిని ఉంది. చెప్పడానికి వీలు లేనటువంటి మాటల్లో చెప్పుకోవడానికి అసహ్యం కలిగించేటువంటి విధంగా ఈ హత్య, అలాగే దా రేప్ జరగడం అనేటువంటి, అత్యాచారం జరగడం అనేటువంటి సమాజం తలవించుకునేటువంటి ఘటన ఇది. దీన్ని సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవడం సంతోషకరం. సుప్రీంకోర్టు భద్రత పైన కమిటీ వేయడమే కాకుండా రేపు మొత్తం బెంగాల్ ప్రభుత్వం ఈ ఘటనకు సంబంధించిన వివరాలన్నింటినీ కూడా సుప్రీంకోర్టుకు తెలియజేయాలని ఇరవై రెండవ తేదీని నిర్ణయించడం అనేటువంటి జరిగింది. ఇటువంటి ఘటనల మీద దేశంలో ప్రజలందరూ కూడా స్పందిస్తున్నారు, డాక్టర్లు స్పందిస్తున్నారు, వారికి మద్దతు తెలియజేస్తున్నారు. సిఐటియు కార్మిక వర్గం కూడా వారికి అండగా ఉంటుందని తెలియజేస్తున్నాం. సిఐటియు రాష్ట్రంలో ఈరోజు నిరసన జయప్రదం చేయాలని యావత్ కార్మిక వర్గాన్ని కోరుతున్నాం. ప్రజలు అవసరమైతే ఆందోళన ఏ స్థాయికైనా తీసుకెళ్ళడానికి కూడా కార్మిక వర్గం ముందుంటుందని, కార్మిక వర్గం సంపూర్ణంగా సహకరిస్తుందని మెడికోలకి ఉద్యమంలో ఉన్నటువంటి వారందరికీ కూడా సిఐటియు తరఫున కోరుతున్నాం. కార్మిక వర్గం ప్రత్యక్షంగా పాల్గొవాలని మనవి చేస్తున్నాం.